జనసేన అధినేత pawan kalyan ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. పిఠాపురం నుంచి pawan kalyan గెలుపొందగా జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు విజయం సాధించారు. pawan kalyan కోరుకున్నట్లుగా వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాడు. జనసేన పార్టీలో pawan kalyan సోదరుడు నాగబాబు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. నాగబాబు ఇటీవల ఇంటర్వ్యూలో తన ముగ్గురు సోదరులు, ఇద్దరు చెల్లెళ్లు, వాళ్ళ అమ్మ అంజనాదేవి గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. చిన్నతనంలో మా అమ్మ చదవండి అని బాగా విసిగించేదట. అమ్మకి అన్నయ్య అంటే చాలా ఇష్టం. అమ్మకి అన్నయ్య ప్రతి పనిలో సహాయం చేసేవాడు. నన్ను మాత్రం బాగా కొట్టేది. ఇంట్లో కళ్యాణ్ బాబు అంటే అందరికీ స్పెషల్. ఎందుకంటే కళ్యాణ్ బాబు ఆరోగ్యంగా పుట్టిన బేబీ కాదు, చాలా బలహీనంగా పుట్టాడు. దీంతో కళ్యాణ్ బాబుని అమ్మ ఎంతో కేరింగ్గా చూసుకునేది. నాన్నకి మాత్రం విపరీతమైన కోపం. ఎలాంటి కోపం వచ్చినా నాన్న ముందు పెద్ద కొడుకు అన్నయ్యనే తిట్టేవాడు. పెద్దయ్యాక కూడా కొడుకుల కోసం అంజనాదేవి స్పెషల్ వంటకాలు చేసేదట నిజమేనా అని యాంకర్ ప్రశ్నించారు. నాగబాబు మాట్లాడుతూ కళ్యాణ్ బాబుకి పులావ్ అంటే బాగా ఇష్టం. తినాలనిపించినప్పుడు ఏదైనా వండి పంపొచ్చు కదమ్మా అని అడుగుతాడు. అమ్మ కూడా ఎప్పుడు అడుగుతాడని ఎదురుచూస్తూ ఉంటుంది. స్పెషల్గా పులావ్ వండి పంపిస్తుంది. వాళ్ళిద్దరే అమ్మ బాగోగులు చూసుకుంటున్నారని నాగబాబు తెలిపారు. మా అమ్మకి కోడళ్ళు ఎవరు వంట చేసినా నచ్చదు అంటూ నవ్వుతూ చెప్పాడు. ఇటీవల ఎన్నికల్లో pawan kalyan విజయం సాధించగానే అంజనాదేవి స్పందించిన సంగతి తెలిసిందే. ఇన్నేళ్లు వాడు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అని ఇకపై గాజు గ్లాసులోనే టీ తాగుతానని ప్రకటించింది. జనసేన అధినేత pawan kalyan ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. పిఠాపురం నుంచి pawan kalyan గెలుపొందగా జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు విజయం సాధించారు. pawan kalyan కోరుకున్నట్లుగా వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాడు. జనసేన పార్టీలో pawan kalyan సోదరుడు నాగబాబు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. నాగబాబు ఇటీవల ఇంటర్వ్యూలో తన ముగ్గురు సోదరులు, ఇద్దరు చెల్లెళ్లు, వాళ్ళ అమ్మ అంజనాదేవి గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. చిన్నతనంలో మా అమ్మ చదవండి అని బాగా విసిగించేదట. అమ్మకి అన్నయ్య అంటే చాలా ఇష్టం. అమ్మకి అన్నయ్య ప్రతి పనిలో సహాయం చేసేవాడు. నన్ను మాత్రం బాగా కొట్టేది. ఇంట్లో కళ్యాణ్ బాబు అంటే అందరికీ స్పెషల్. ఎందుకంటే కళ్యాణ్ బాబు ఆరోగ్యంగా పుట్టిన బేబీ కాదు, చాలా బలహీనంగా పుట్టాడు. దీంతో కళ్యాణ్ బాబుని అమ్మ ఎంతో కేరింగ్గా చూసుకునేది. నాన్నకి మాత్రం విపరీతమైన కోపం. ఎలాంటి కోపం వచ్చినా నాన్న ముందు పెద్ద కొడుకు అన్నయ్యనే తిట్టేవాడు. పెద్దయ్యాక కూడా కొడుకుల కోసం అంజనాదేవి స్పెషల్ వంటకాలు చేసేదట నిజమేనా అని యాంకర్ ప్రశ్నించారు. నాగబాబు మాట్లాడుతూ కళ్యాణ్ బాబుకి పులావ్ అంటే బాగా ఇష్టం. తినాలనిపించినప్పుడు ఏదైనా వండి పంపొచ్చు కదమ్మా అని అడుగుతాడు. అమ్మ కూడా ఎప్పుడు అడుగుతాడని ఎదురుచూస్తూ ఉంటుంది.
స్పెషల్గా పులావ్ వండి పంపిస్తుంది. వాళ్ళిద్దరే అమ్మ బాగోగులు చూసుకుంటున్నారని నాగబాబు తెలిపారు. మా అమ్మకి కోడళ్ళు ఎవరు వంట చేసినా నచ్చదు అంటూ నవ్వుతూ చెప్పాడు. ఇటీవల ఎన్నికల్లో pawan kalyan విజయం సాధించగానే అంజనాదేవి స్పందించిన సంగతి తెలిసిందే. ఇన్నేళ్లు వాడు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అని ఇకపై గాజు గ్లాసులోనే టీ తాగుతానని ప్రకటించింది. జనసేన అధినేత pawan kalyan ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. పిఠాపురం నుంచి pawan kalyan గెలుపొందగా జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు విజయం సాధించారు. pawan kalyan కోరుకున్నట్లుగా వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాడు. జనసేన పార్టీలో pawan kalyan సోదరుడు నాగబాబు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. నాగబాబు ఇటీవల ఇంటర్వ్యూలో తన ముగ్గురు సోదరులు, ఇద్దరు చెల్లెళ్లు, వాళ్ళ అమ్మ అంజనాదేవి గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. చిన్నతనంలో మా అమ్మ చదవండి అని బాగా విసిగించేదట. అమ్మకి అన్నయ్య అంటే చాలా ఇష్టం. అమ్మకి అన్నయ్య ప్రతి పనిలో సహాయం చేసేవాడు. నన్ను మాత్రం బాగా కొట్టేది. ఇంట్లో కళ్యాణ్ బాబు అంటే అందరికీ స్పెషల్. ఎందుకంటే కళ్యాణ్ బాబు ఆరోగ్యంగా పుట్టిన బేబీ కాదు. చాలా బలహీనంగా పుట్టాడు. దీంతో కళ్యాణ్ బాబుని అమ్మ ఎంతో కేరింగ్గా చూసుకునేది. నాన్నకి మాత్రం విపరీతమైన కోపం. ఎలాంటి కోపం వచ్చినా నాన్న ముందు పెద్ద కొడుకు అన్నయ్యనే తిట్టేవాడు. పెద్దయ్యాక కూడా కొడుకుల కోసం అంజనాదేవి స్పెషల్ వంటకాలు చేసేదట నిజమేనా అని యాంకర్ ప్రశ్నించారు. నాగబాబు మాట్లాడుతూ కళ్యాణ్ బాబుకి పులావ్ అంటే బాగా ఇష్టం. తినాలనిపించినప్పుడు ఏదైనా వండి పంపొచ్చు కదమ్మా అని అడుగుతాడు. అమ్మ కూడా ఎప్పుడు అడుగుతాడని ఎదురుచూస్తూ ఉంటుంది. స్పెషల్గా పులావ్ వండి పంపిస్తుంది. వాళ్ళిద్దరే అమ్మ బాగోగులు చూసుకుంటున్నారని నాగబాబు తెలిపారు. మా అమ్మకి కోడళ్ళు ఎవరు వంట చేసినా నచ్చదు అంటూ నవ్వుతూ చెప్పాడు. ఇటీవల ఎన్నికల్లో pawan kalyan విజయం సాధించగానే అంజనాదేవి స్పందించిన సంగతి తెలిసిందే. ఇన్నేళ్లు వాడు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అని ఇకపై గాజు గ్లాసులోనే టీ తాగుతానని ప్రకటించింది.